క్షమాభిక్ష లెటర్ పెట్టి మీకోసమే నేను వచ్చి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా మోక్షానికి చేరతారు అని చెప్పి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనములో ఉన్న మాటను బట్టి ఆయన మార్గంగా మార్చబడ్డాడు. నా యేసు ఎక్కడా? భగవద్గీత పుట్టింది ఎక్కడా? యుద్ధములో. కృష్ణుడు ఏం చేశాడు? ఇద్దరు అన్నదమ్ముల మధ్య వైరాగ్యాన్ని కలిగించమే కాకుండా ఊస కోత కోయించాడు, రక్తము వేరులై పారింది. భగవద్గీత ఎక్కడ? పరిశుద్ధ గ్రంథమైన నా యేసు మాట ఎక్కడ? నా యేసు మనసు ఇది. పిచ్చోడా, అజ్ఞానుడా, నీ నిమిత్తము కూడా కృష్ణుడు ప్రాణం పెట్టలా. కృష్ణుడు రక్తములో పాపమున్నది. ఎందుకో తెలుసా? కృష్ణుని యొక్క చరిత్ర చూసావా? కృష్ణుడికి ఎంతమంది భార్యలు? ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు ఉన్నారు. నా ప్రేమైన భారతదేశ ప్రజలారా, ఇలాంటి ప్రలోభాల మాటలు విని, ఇలాంటి మూర్ఖ శకామణుల మాట విని అనవసరంగా చెరసాల పాలు కావద్దు. రాజ్యాంగములో మత స్వేచ్ఛ హక్కులు, స్వతంత్ర హక్కులు ఉన్నాయి. Article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ప్రకారముగా మత స్వేచ్ఛ స్వాతంత్ర హక్కులు ఉన్నాయి, వాకు స్వాతంత్ర హక్కులు ఉన్నాయి. ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను, ఎందుకో తెలుసా? కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుడైన ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క మనసుని గాయపరిచాడు అంటే నా మనోభావాలని గాయపరిచారు కనుక నేను ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది. భగవద్గీత పుట్టింది ఎక్కడండి? విజ్ఞులు జ్ఞానులైన వారు ఒక్కసారి గ్రహించండి. భగవద్గీత పుట్టింది యుద్ధములో పుట్టింది, అవునా? కౌరవులు పాండవులు మహాభారత సంగ్రామములో రక్తము వేరులై పారించడానికి కారణం ఎవరు? మూల సూత్రధారి ఎవరండి? మూల మూల సూత్రధారుడు ఎవరు? కృష్ణుడే కదా. ఒక పక్కేమో శకుని, మరొక పక్కనేమో కృష్ణుడే కదా. వీరిద్దరూ ప్లాన్ చేసి, ఒక పక్కేమో పాండవుల పక్షపాతి ఏమో కృష్ణుడు, కౌరవుల పక్షపాతి ఏమో శకుని, వీరిద్దరూ వేసిన ప్లానే మహాభారత సంగ్రామము. ఆ సంగ్రామము ద్వారాగా పుట్టిందే భగవద్గీత. రక్తము వేరులై పారిచ్చింది భగవద్గీత.
చంపేదెవరు, సచ్చేదెవరు, క్రియాకర్త అంతా నేనే అన్నాడు. నిజమేనా? వాస్తవేనా? చనిపోయిన వాడట వస్త్రం సినిగిపోతే మరలా ఇంకొక వస్త్రం ధరిస్తాడే, అలాగట చచ్చిపోయిన వాడట మరలా ఒక శరీరాన్ని ధరిస్తాడట. న్యాయమేనా? ఆ మాట కరెక్టేనా? నమ్మశక్యమైనదేనా? అందుకే అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఓ మూర్ఖులారా, గ్రహించండి. మరి ఆ మాట వాస్తవం అయితే ఈ మాటకి, ఈ మంత్రానికి సమాధానం ఉందా? చెప్తారా? పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. మరి కృష్ణుడు వారేంటి అలా చెప్పాడు, కృష్ణుడేంటి అలా చెప్పాడు? చనిపో చనిపోయిన వాడు మరి వస్త్రము పాత నీళ్ళిపోతే మరలా కొత్త వస్త్రములు ధరించుకున్నట్లుగా చనిపోయిన వాడు మరలా కొత్త శరీరాన్ని ధరించుకుంటాడన్న మాట నిజమైనదేనా? మరి అలాంటప్పుడు ఈ మంత్రానికి అర్థమేమిటి? పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు పురుగు జావదని చెప్పిందిగా హారియోతి. ఏమండి, ఎంత వ్యత్యాసం ఉంది. అలాగనే కృష్ణుడు చెప్పినది మాట నిజమైతే మోక్షానికి చేరుతుందా, పాతాళ అగ్నికి చేరుతబడుతున్నదా? కృష్ణుడు వారి మాటలు విన్న వారందరూ కూడా ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు తెలుసా? నరకానికి నెట్టబడుతున్నారు. ఏమన్నాడు గీతోపదేశం చేస్తూ అర్జునుడితో? అర్జున, కర్మలు చేసిన వాడు కర్మల బలము అనుభవించక తప్పదు నాయన అన్నాడు. మన కర్మ ఎత్తుకునేవాడు కావాలి, మన కర్మ మోసేవాడు కావాలి. అందరు లగేజీలు ఫుల్ అయినప్పుడు ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, గమనించండి, గుర్తుపట్టండి, కాలము సంపూర్ణమై ఉంది. ఇక వచ్చువాడు ఆలస్యం చేయట్లేదు, త్వరగా రాబోతున్నాడు. నరకాన్ని తప్పించడానికే ఆయనే ఈ భూమికి చేరాడు మనిషిగా. భగవద్గీత పుట్టినది యుద్ధ రంగమందు ఏమండి, దుష్టుని శిక్షించడానికి, శిక్షుణ్ణి రక్షించడానికి నేను ఈ లోకానికి వచ్చాను, అవతరించాను అన్నాడు. ఆ మంచిదే, మంచిదే. కానీ నా ప్రశ్న ఏంటంటే, నా పాయింట్ ఏంటంటే, ఈ లోకములో దుష్టుడు కాని వాడు ఎవడున్నాడు? శిష్టుడైన వాడు ఎవడు? అసలు ఇష్టుడైన వాడు ఎవడండి? నువ్వు మంచివాడివా, నేను మంచివాడినా? నా హిస్టరీ చూసుకోండి. గతములో యేసు ప్రభువుని వెరగనప్పుడు నా అంత మూర్ఖుడు లేడు.
నేను పట్టిన దానికి మూడే కాళ్ళు. యేసు ప్రభువును నమ్మితేనే ఇలాగ ఉంటే, అంటే సృష్టికర్తను తెలుసుకున్నా కూడా ఇలాగ ఉంటే, క్రీస్తుకి వెలపట ఉన్నప్పుడు నా జీవిత చరిత్ర చూసుకోనండి, నా హిస్టరీ ఎలాగ ఉంటుందో. క్రైస్తవునిగా దేవుని బిడ్డగా ఉన్నవారందరూ కూడా ఎవరికి ఎవరు తక్కువవారు కాదు. నాకు ముందున్న భక్తులు, నాకు ముందున్న క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, దేవుని సంబంధులుగా, దేవుని రక్తములో కడగబడిన వారు ఎవరు తక్కువగారు సుమి. ఒక్కొక్కరి చరిత్ర చూసుకోనండి. కరుణాకరు సుగుణ నాన్నా, నువ్వు చిన్న బచ్చావు నాయన, నువ్వు చిన్న బిడ్డవి, చిన్న బిడ్డవి, పసిపాపాయివి నువ్వు. ఎందుకో తెలుసా? క్రైస్తవుని యొక్క హిస్టరీ చూసుకో, క్రీస్తుకి ఎలపట ఉన్న ఒక్కొక్కని యొక్క హిస్టరీ చూసుకో. హేయన్ రౌడీ షీటర్లు మారిపోతున్నారు, తెలుసుకున్నారు. భగవద్గీత చూపించి ఒక్కరన్నా మారారా? భగవద్గీత చూపించి ఒక త్రాగుబోతైనా మారాడా? భగవద్గీత చూపించి ఒక మాంత్రికుడైనా మారారా? భగవద్గీత చూపించి ఒక ఒళ్ళమ్ముకున్న ఒక స్త్రీ అయినా మార్పు చెందిందా? లేదే. మరి ఎవరు ద్వారాగా మారారు? ఎవరి ద్వారాగా యేసు ప్రభు నమ్ముకున్నారు తెలుసా? ప్రభువైన యేసు క్రీస్తు వారి నామమును బట్టి. నా యేసు పరిశుద్ధుడు, పవిత్రుడు. నడి రోడ్లో నిలబడి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనములో బోధకుడు అంటున్నాడు, యేసు ప్రభు అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? నడి రోడ్లోకి వచ్చి నా యందు పాపమున్నదని ఎవరు స్థాపిస్తాడు రాండి అని సవాలు చేశాడు. ఒక్కడు కూడా రావటానికి గుండె లేదు. యేసు ప్రభు వైపు ఏలెత్తి చూపించడానికి లేదు. కరుణాకర్ సుగుణ, గతములో నీ వీడియో చూశాం, నీ బతుకు బయటకు వచ్చింది. మరి నేనేమన్నా మంచివాడినా? నేను మంచివాడిని కాదు. మనుషుల్లో లోపాలు ఉన్నాయి నాయన బచ్చే బుజ్జి, మనుషులలో లోపాలు ఉన్నాయి. కానీ నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు వారిలో యేసు అనే నామములో లోపము లేదు. యేసు ప్రభు వారిలో లోపము లేదు. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో నా యేసు గురించి నమూనా, ఆయన ఎందు ఎందు వెతికినా పాపము దొరకదట. ఆయనట నిర్దోషట, ఆయన రక్తములో పాపము లేదట. అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము సాక్ష్యం ఇస్తుంది, యేసులో ఉన్నది దైవరత్మట, దైవరక్తమట.
కృష్ణుల్లో ఉన్నది ఏ రక్తం అండి? కరుణాకరు సుగుణ, కృష్ణుల్లో ఉన్నది ఏ రక్తము? అసలుకి కృష్ణుడు ఎవరి గండమున పుట్టాడు? చరి చరిత్ర చూసుకో. కృష్ణుడు మేనమామ గండంతో పుట్టాడు. ఏమండి, నువ్వు మేనమామ గండంతో పుడతావు, నేను కూడా. మనుషుల మీద మనుషులలో లోపాలు వలన మనుషుని యొక్క పాపమును బట్టి వాని యొక్క కర్మ బలము ఉంటుంది. దీనికి కూడా చక్కనైన నిర్వచనం అర్థం చెప్పింది పరిశుద్ధ గ్రంథమైన బైబిలే. నిర్గమకాండము ఇరవై అధ్యాయము లో మూడు నాలుగు ఐదు వచనాలలో దేవుని పట్ల నీవు అవిధేయుడుగా ఉంటే మూడు నాలుగు తరాల వరకు మీ పూర్వీకుల దోషములో మీ బిడ్డల మీద మోపుతానన్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు తన స్వరూపమందు తన పోలికలో మానవుని క్రియేషన్ చేసి సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టికి సాగల పడుతూ ఉంటే క్రియేటర్ సృష్టికర్త గ్రేట్ గాడ్ ఫాదర్ గారు ఒప్పుకోలేకపోయాడు, ఓర్చుకోలేకపోయాడు. నా పిల్లలేంటి, నేను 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 స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న నా పిల్లలు సృష్టికి సాగల పడితే చూడలేకపోయాడు. అందుకే మూడు నాలుగు తరాలు దోషం మోపుతానన్నాడు. నీవేమైనా పరిశుద్ధుడివా? మానవుని మీద లోపాలు ఉన్నాయి, కానీ నేను ప్రకటిస్తున్నా ప్రభువైన యేసుక్రీస్తు వారిలో లోపము లేదు అని కరాఖండిగా తెలియజేస్తున్నాను. మరి నువ్వు భగవద్గీత అన్నావు కదా, మరి కృష్ణుడు వారిలో కూడా లోపాలు ఉన్నాయి. ఆయన కూడా మనిషే. ఎందుకంటే ఎనిమిది మంది భార్యలు చేసుకున్నాడు, పదహారు ఏడు మందితో ఆయన బీట్లు సాంగ్స్, ఆఖరికి మరి ద్రౌపది వస్త్రాభరణం అప్పుడేమో మరి శారీ ఇచ్చి ఆమెను కాపాడాడు. అలాగ కాపాడిన ఆయన స్త్రీలు స్నానం చేస్తుంటే వారి వస్త్రాలు తీసుకొని చెట్టు మీద కూర్చున్నాడు. నా యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? యెహోవా కాకుండా యేసు అనే నామములో వచ్చి బాప్తిసం, యేసు అనే నామములో వచ్చి ప్రజలందరి కోసము, పాపులైన వారందరి కోసం ప్రాణం పెట్టిన ప్రాణప్రియుడు ఏం చెప్పాడు తెలుసా? మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, నేను మీతో చెప్పునిదేమనగా ఒక స్త్రీని మోహపు చూపు చూస్తే ఆ క్షణమందే హృదయమందు పాపము చేశారు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు. నా యేసు ఎక్కడా? భగవద్గీతలో ఉన్న కృష్ణుడు ఎక్కడా? అంటే మెరిసి కరుణాకరు సుగుణ, ఇంతవరకు చాలు, నీకు తడిసి మోపడైంది ఇప్పటికే. ప్రభు సెలవైతే మరొక కౌంటర్లో మాట్లాడుకుందాం. ఓకే.
నా యేసు ఎక్కడ? పరిశుద్ధుడును పవిత్రుడును నిష్కళంకమైన నిర్దోషి అయిన పాపుల రక్షకుడును నశించిపోతున్న మనుషులందరి కోసమును లోకా గ్రంథము లోకా పంతొమ్మిదో అధ్యాయం పదో వచనములో నశించిపోతున్న దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి తేబడ్డాడు. నా యేసు ఎక్కడ? నా యేసు అన్నట్లు కృష్ణుడు కోసం కూడా ప్రాణం పెట్టాడు. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఇది సత్యం, ఇది నిజం. ఎందుకు తెలుసా? ఈ లోకములో పాపులైన వారందరి కోసము నా యేసు రక్తము చిందించాడు. కృష్ణుడు వారు మరి పరిశుద్ధుడా పాపా అంటే ఎనిమిది మంది భార్యలు చేసుకున్నాడుగా. ఆఖరికి ఆయన కోరింది ఏంది? నేను చనిపోయినప్పుడు మరి నా యొక్క భార్యలు ఎనిమిది మంది భార్యలని సతి సగమనము. అజ్ఞానుడా తెలుసా నా సంప్రదాయం, నా భారత సంప్రదాయం అని తెగ. భారతదేశ సంప్రదాయం ఏందో తెలుసా? పూర్వకాలంలో సతి సగమనము. భర్త చచ్చిపోతే భర్తతో పాటు భార్యను కూడా కట్టెల మీద స్థితి మీద వేసి చంపాలి. ఆ మూఢ ఆచారాలని, ఆ మూఢత్వాలని తొలగించి తొలగించిన వాడు ఎవరో తెలుసా? యేసు ప్రభువుని నమ్ముకున్న దేవుని సేవకులే. యేసు అనే నామాన్ని ఊరేగిస్తున్న వారే. ఆ మూఢ ఆచారాలని, ఆ మూఢ ఆచారాల నుండి భారతదేశ ప్రజలు లేకపోతే ఈరోజు కరుణాసూనా సచోడా బుజ్జి నువ్వు ఉండేవాడివి కాదు. ఎందుకంటే మీ నాన్నమ్మ ఉండాలిగా, మీ నాన్నమ్మ మీ తా మీ తాతతోనే స్వాహ. ఎందుకంటే భారతదేశంలో ఏముంది సంప్రదాయం? భర్త చచ్చిపోతే భర్తతో పాటు భార్య కూడా తన యొక్క అర్ధాంగి కూడా వారి యొక్క శ్రీమతి కూడా ఏమైతుంది? మిస్సెస్ గారు స్థితి మీద కాలిపోతుంది. మరి నానమ్మే లేకపోతే కరుణాకర్ సుగుణ మీ డాడీ లేడుగా, అవునా? ఈరోజు నువ్వు ఉన్నావంటే ఎవరి భాగ్యమో తెలుసా? నువ్వు అంటున్నావే యేసు ప్రభు వారి యొక్క భాగ్యమే, కృప, దయ, ఆయన యొక్క భిక్షే ఈరోజు నువ్వు బతుకుతున్నావంటే. నువ్వే కాదు, మీలాంటి మూర్ఖులందరూ కూడా ఈరోజు ఉన్నారు అంటే నా యేసు యొక్క భిక్షే. చాలు ఇంతవరకు. మరి తిరిగి మరొక కౌంటర్లో మాట్లాడుకుందాం. నా యొక్క భారతదేశ ప్రజలారా, నేను చెప్పినవన్నీ కూడా నిజాలు, వాస్తవాలు. ఒక్కసారి దృష్టించండి. గతంలో నాకు తెలియజేసినప్పుడు కూడా ప్రేమ పాపములు కప్పివేయనని రాయబడి ఉంది. ఇది వాస్తవం. నాకున్న మొక్కువుని బట్టి మరి తన తన భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై మూడు దేవతలు ఉన్నాయి. కానీ ఎందుకు కన్నులుంటాయి చూడలేవు, నోరుంటుంది మాట్లాడలేవు, కాళ్ళు ఉంటాయి నడవలేవు. ఎందుకు అంటే అవి మనుషుల చేత చెక్కబడినవే కానీ మనుషులు చెయ్యబడ్డారు. ఎవరి చేతంటే సృష్టికర్త అయిన ప్రభువైన యేసు క్రీస్తు వారు ద్వారా. అందుకే ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం ఫస్ట్ స్టార్టింగ్లో టచ్ ఇచ్చాను. మనమందరమే భగవంతుని స్వరూపమందు భగవంతుని పోలికలో ఉన్నాము నాన్న బుజ్జి. అందుకే కృష్ణుడు వారు ఏమయ్యారు తెలుసా? మానవుని గనుక కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలనే వాటిని జయించలేకపోయాడు కృష్ణుడు వారు అని భవిష్య మహాపురాణము సాక్ష్యమిస్తుంది. ఓల్డ్ పింటు నాన్న, క్రొత్త పింట్లు ఇచ్చారు కదా, అవి కాదు, ఓల్డ్ పింట్లు ఎత్తుకో. కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలనే వాటిని అతిక్రమించిన వాడు దేవుడు, వాటికి దాసులైన వారందరూ మానవులే. మరి కృష్ణుడు వారు ఎనిమిది మంది భార్యలని స్వీకరించాడుగా. ఆయన పోయినప్పుడు ఆయనతో పాటు ఆయనతో పాటు తన యొక్క భార్యను కూడా సతీ దహనం చేశారుగా. చరిత్రలో ఉన్నాయి, స్టోరీస్ ఉన్నాయి, మహాభారతము మరి లో రాయబడి ఉన్నాయి కదా. మహాభాగవతములోను భగవద్గీతలోను చాలా స్టోరీస్ ఉన్నాయి నాన్న, వాళ్ళ చరిత్రలే నాన్న. బుజ్జి సంటి తెలుసుకో, తెలుసుకోకపోతే మాలాంటి వారిని అడిగి తెలుసుకో. నీకు తెలియదు, చెప్పినా అర్థం కాదు. నేను అందుకే చెప్తాను, ప్రభువారితో నేను తరచూ మాట్లాడతాను. ఏమని తెలుసా? ఇలాంటి మూర్ఖులకి నేను చెప్పిన ప్రయోజనం లేదండి. దేవా భగవంతుడా, ఓ తండ్రి, ఇలాంటి మూర్ఖులకి నన్ను చెప్పమంటావు, ఈ అజ్ఞానులు మార్పు చెందరు, వారితో నాకెందుకు, నా భక్తి ఏందో నేను చేసుకుంటాను, ఆ నీ పాదాల కాడ కూర్చుంటానయ్యా అని అడిగితే ప్రభువారు అంటాడు, నేను నిన్ను పిలిచిందే అందుకురా, సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి నా నామాన్ని ప్రకటించమని చెప్పాను రా అని ఆయన అంటనే ఏమంటాడు తెలుసా? మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను వచనం చూపిస్తున్నాడు. ఇందుకే ఈ కారణాన్ని బట్టే ఈ వ్యక్తులతో నేను మాట్లాడినయ్యా, వీరు చెప్పిన వినరయ్యా అని అన్నప్పటికీ ఆయన అంటాడు, వారు విన్నా వినకపోయినా నువ్వు బోధించుమని చెప్పాడు. ఈ హేతువును బట్టి మీ కనులు వెలిగించాలని యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో లోకములోకి ఒక వెలుగు వస్తుంది, పోతుంది, అందరిని వెలిగిస్తానికి వస్తుంది. కనుక గమనించి ఇకనైనా మారండి, మార్పు చెందండి. నా ప్రభువు యొక్క మనస్సు పరిశుద్ధ గ్రంథం ఎక్కడా, భగవద్గీత ఎక్కడా? గుర్తుపట్టుకో కరుణాకరు సుగుణ. ఇది వార్నింగ్ అనుకో, కౌంటర్ అనుకో, ఉపదేశం అనుకో.
నా యేసులో లోపము లేదు, నువ్వు చూపించిన భగవద్గీతలో కూడా లోపాలు ఉన్నాయి, కానీ నా యేసులో లోపము ఎందు వెతికినా లేదు. నా మనోభావాలు దెబ్బతీసావు కనుక నేను ఈ రీతిగా మాట్లాడాను. మరి యుగ్గులైన వారు, మరి నా భారతదేశ ప్రజలు, నా సహోదరులు, నా మాతృభూమి భారతదేశం నా మాతృభూమి, ఇందు ఉన్నవారందరూ కూడా నా సహోదరులే అనే భావంతో ఉన్నవాడిని గమనించి, గుర్తించి, గుర్తుపట్టి సమస్తము పరిశీలించండి, మేలైన దాన్ని చేపట్టండి.